Cotton sarees, cotton products మాత్రమే చూపిస్తామండి. ఇయర్లో ఎప్పుడైనా కానీ మా దగ్గర కాటన్లో all types of designs available ఉంటుంది. ఈ ఈ టాప్ వచ్చేసి మొత్తం ప్రింటెడ్ టాప్ అండి. అంటే వీడియోలో మీకు చూపించే ప్రతి టాప్ కూడా డిఫరెంట్ డిజైన్ వస్తుంది, సేమ్ డిజైన్ రాదండి, ప్రతిదీ డిఫరెంట్ వస్తుంది. ఇప్పుడు మనకి సమ్మర్ స్టార్ట్ అయింది కదా, చాలామంది కాటన్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. నేను చెప్తున్నాను కదా, ఎక్కువ మంది కాటన్నే అడుగుతుంటారు. బట్ మీకు ఈ టాప్స్ కూడా ఇప్పుడు సమ్మర్కి మంచి వేరింగ్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో చాలామంది కాటన్ టాప్స్ అడుగుతున్నారండి. టాప్స్ కావాలి, కాటన్లోనే కావాలని అడుగుతున్నారు. సో ఈ వీడియోలో మీకు వీకెండ్ స్పెషల్ కింద ప్రతి వీకెండ్ మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది కదా. సో ఈరోజు కాటన్ టాప్స్ చూపిస్తున్నాను. విత్ ఇవి మీకు ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్లోనే త్రీ డబల్ నైన్ రూపీస్కి cotton top. But two tops మీరు తీసుకుంటే మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ వస్తుంది. Buy two get fifty rupees off. అప్పుడు మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే టూ టాప్స్ వస్తున్నాయి. వీడియోలోకి తొలి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ కాటన్ టాప్స్ అండి. చాలామంది కాటన్ టాప్స్ కూడా చూపిమంటున్నారు. అంటే మనం ప్రీవియస్గా డ్రెస్సెస్ చూపించాము, డ్రెస్సెస్ సెట్ మీకు బాటమ్ వచ్చేసి చున్ని చుడిదార్ వచ్చేసి ఇలాగ చూపించాము. బట్ ఓన్లీ కాటన్ టాప్స్ కావాలని అడుగుతున్నారు, కాల్స్ చేస్తున్నారు ఎక్కువగా. అందుకే ఇవి మన మ్యానుఫ్యాక్చరింగ్ అండి. సో మన దగ్గరే తయారవుతుంది మొత్తం కూడా ఫ్యాబ్రిక్ నుంచి. సో ఫుల్ స్టిచ్ డ్రెస్ అంతా కూడా కాటన్ టాప్ మన దగ్గరే తయారవుతుంది. అండ్ ఈ డిజైన్ చూడండి, ప్రింటెడ్ డిజైన్లో మీకు మొత్తం కూడా బాటమ్ వచ్చేసి ఇలాగ ప్యాచ్ వస్తుంది. విత్ మీకు లైనింగ్ కూడా ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. చాలామంది ఏమిటంటే టాప్స్కి వచ్చేసి హాఫ్ లెంత్ లైనింగ్ ఇస్తారు. బట్ మన ప్రొడక్షన్ కాబట్టి ఫుల్ లెంత్ లైనింగ్ ఇచ్చాం. విత్ హ్యాండ్స్కి మాత్రం three by four hands with మీకు హ్యాండ్స్ కూడా ఎడ్జ్లో ప్యాచ్ వస్తుంది. అండ్ నెక్ చూడండి, మీకు ప్రింటెడ్ నెక్, మీకు మీకు మొత్తం కూడా ఇలాగ పైపింగ్ వస్తుంది నెక్ దగ్గర కూడా. ఇంత బ్యూటిఫుల్ టాప్ వచ్చేసి మీకు త్రీ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్. మీకు సైజ్ చార్ట్ వచ్చేసి ఎల్ అంటే forty inches, X L forty four, triple double X L వచ్చేసి మీకు ఫార్టీ ఎయిట్ ఇంచెస్. ఈ త్రీ సైజెస్ ఉన్నాయి. అండ్ వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయండి. వీటి ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, three double nine rupees free shipping. But two tops తీసుకుంటే మీకు fifty rupees off, buy two get fifty rupees off, seven ఫిఫ్టీకి టూ టాప్స్ వస్తున్నాయండి. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ చూడండి. అంటే వీడియోలో మీకు చూపించే ప్రతి టాప్ కూడా డిఫరెంట్ డిజైన్ వస్తుంది, సేమ్ డిజైన్ రాదండి, ప్రతిదీ డిఫరెంట్ వస్తుంది. ఇప్పుడు మనకి సమ్మర్ స్టార్ట్ అయింది కదా, చాలామంది కాటన్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. నేను చెప్తున్నాను కదా, ఎక్కువ మంది కాటన్నే అడుగుతుంటారు. బట్ మీకు ఈ టాప్స్ కూడా ఇప్పుడు సమ్మర్కి మంచి వేరింగ్ శారీస్ అండి, మంచి వేరింగ్ టాప్స్ అండి ఇవన్నీ కూడా. బాటమ్ వచ్చేసి మీకు మొత్తం డిజైన్ వస్తుంది, ప్యాచ్. ప్రతి ప్రతి దానికి మాత్రం ఇన్నర్ మీకు లైనింగ్ వస్తుంది ఫుల్ లెంత్లో. అండ్ హ్యాండ్స్ అండ్ పైపింగ్ చూడండి, నెక్ వచ్చేసి ఇలాగ కలనేతలో వస్తుంది. ఇది కూడా మీకు three sizes L, X L, double ఎక్స్ఎల్లో available ఉంది.
అండ్ ఇంకొక బ్యూటిఫుల్ టాప్ అండి. సో మీకు ప్రజెంట్ చూపిస్తున్న అంటే వీడియోలో చూపిస్తున్న సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. ఇవన్నీ ఎక్సెల్ సైజ్లో చూపిస్తున్నాను. మీకు ప్రైస్ కూడా చెప్తున్నానండి. మీకు ఫ్రీ షిప్పింగ్, సింగిల్ టాప్ తీసుకున్నా ఇండియాలో ఎక్కడికి ఏ ప్లేస్కి పంపాలన్నా ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమి ఉండవు. మీకు price three double nine rupees one top price. And మీకు ఒకవేళ టూ కావాలి, టూ తీసుకుంటే మాత్రం సెవెన్ ఫిఫ్టీకి టూ టాప్స్, అంటే buy two get fifty rupees ఆఫ్తో వస్తుంది. ఇలాగా మీకు ఈ టాప్ ఉంటుంది. అండ్ ప్రజెంట్ మన వెబ్సైట్లో కూడా మీకు ఒకవేళ కాటన్ శారీస్ కావాలంటే వెబ్సైట్లో కలెక్షన్ ఉందండి. కలెక్షన్ చాలా బాగుంది. ప్రజెంట్ అప్డేట్ చేసాం. మంచి మంచి కలెక్షన్స్ మీకు ప్రజెంట్ ఉన్నాయి వెబ్సైట్లో. మన వెబ్సైట్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. W W W dot Bhavana handlooms dot in. మంచి కలెక్షన్ ఉంది. అండ్ ఈ టాప్ మాత్రం ఇంత బ్యూటిఫుల్గా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు ఎల్లో కలర్ షేడ్ అండి. సో ఈ కలర్ కూడా బాగుంది. ఇలాగా ఈ టాప్ వస్తుంది. ఒకవేళ మీకు టాప్లే కాదు సెట్ వైజ్గా డ్రెస్సెస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి డ్రెస్సెస్ కూడా కావాలని. షూర్గా మేము డ్రెస్సెస్ కూడా చూపిస్తాం. బట్ ప్రజెంట్ మీరు అడుగుతున్నారని కాటన్ టాప్స్ చూపిస్తున్నాము. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఫుల్ లెంత్ లైనింగ్ అండ్ చాలా బాగుంది. మీకు ఫ్యాబ్రిక్ మాత్రం కాటన్ మాత్రమే ఉంటుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, మొత్తం ప్రింట్ వచ్చేసి టాప్ అంతా మీకు ఫ్రంట్ నెక్ దగ్గర వచ్చేసి బటన్ మోడల్ వస్తుంది. అంటే బటన్ యాక్చువల్ ఇవి మీకు స్టిచ్ చేసిన బటన్స్ ఇలా వస్తుంది. అండ్ మొత్తం కూడా గ్రే కలర్లో ప్రింటెడ్ టాప్ అండి. మళ్ళీ చెప్తున్నాను, sizes three sizes L, X L, double X L, forty inches, forty four inches, forty eight inches respectively. మీకు any detail information and size or cloths మాకు మెసేజ్ చేస్తే వెంటనే మీకు రిప్లై ఇస్తాం. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇవే కాదు, మీకు ఒకవేళ శారీస్ కావాలంటే మార్నింగ్ వీడియో చేశామండి. డిజిటల్ ప్రింటెడ్ ఆఫీస్ వేర్కి సూట్ అయ్యే శారీస్ మార్నింగ్ వీకెండ్ స్పెషల్గా అప్లోడ్ చేసాం, ఒకసారి చెక్ చేయండి. డిజిటల్ ప్రింట్ చాలామంది అడుగుతున్నారు, మంచి రెస్పాన్స్ వస్తుంది ఆ వీడియోకి అయితే. సో స్టాక్ కూడా ఉంది ప్రెజెంట్, బట్ మంచి రెస్పాన్స్ వస్తుంది, చెక్ చేయండి. ఆ వీడియోలో మీకు కలెక్షన్ కావాలన్నా మేము మీకు పంపిస్తాము. ఈ టాప్ ఇలా వస్తుందండి. అండ్ భావన హ్యాండ్లూమ్స్ అంటేనే మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తామండి. ఇయర్లో ఎప్పుడైనా కానీ మా దగ్గర కాటన్లో all types of designs available ఉంటుంది. ఈ ఈ టాప్ వచ్చేసి మొత్తం ప్రింటెడ్ టాప్ ఇలా వస్తుంది డిజైన్ వచ్చేసి. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. మిస్ కా మిస్ కాకండి. మీకు సింగిల్ సింగిల్ టాప్ అయినా మేము సప్లై చేస్తాం. ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బట్ టూ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ టోటల్ ప్రైస్ మీద మీకు ఆఫ్ అవుతుంది. ఇలా వస్తుందండి ఈ బ్యూటిఫుల్ టాప్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ టాప్ అండి. సో ఈ టాప్ చూడండి, కలనేతలో మెరూన్ అండ్ ఎల్లో కలనేతలో గోల్డ్ షేడ్ లుక్ అయితే వచ్చింది. ఈ కలర్ కూడా బాగుందండి. మొత్తం కూడా మీకు sizes L, X L, double X L size available ఉన్నాయి. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ కాటన్ టాప్స్ మీరు అడుగుతున్నారని టాప్స్ మాత్రమే చూపించాము. ఈ కలెక్షన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.